జై శ్రీరామ్ అందరికి. అనకాపల్లి జిల్లా నాతవరం మండలం ములగపూడి గ్రామం మాది. గత కొన్ని సంవత్సరాలుగా రామాలయంలో
భజనలు మరియు కోలాటం నేర్చుకుంటున్నాము.
కానీ మా రామాలయంలో కరెంటు ప్రాబ్లం ఉంది, ఫ్యాన్లు కూడా లేవు, లైట్లు కూడా లేవు. ఎవరైనా దాతలు ముందుకొచ్చి మాకు సాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్.
తాది మధిం ధాధదిన్న తాకాధిమి తాకజ తాధి మధిం ధాధదిన్న తాకాధిమి తాకజ తాది నా జాతి దా తాకజను ధీంతనా తాది నా.
ప్రస్తుతం మనం అనకాపల్లి జిల్లా నాతవరం మండలం ములగపూడి గ్రామం SC కాలనీ రామాలయంలో ఉన్నాం. అయితే గత నెల రోజుల క్రితం ఈ రామాలయానికి చక్కగా పిల్లలకి బాల సంస్కారం కేంద్రం నడుస్తుంది, కానీ బల్బులు అవి కొద్దిగా చీకటిగా ఉందండి. భజన చేసుకోవడానికి కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. ఫ్యాన్ కి, లైటింగ్ కి మా పిల్లలకి కొద్దిగా ఇవి ఇప్పించండి. ఎవరైనా సరే Global Hindu Foundation నుంచి దాతలు ఎవరైనా సరే సహకారం చేస్తే మేము వైరింగ్ అది చేసుకుంటామని కోరడం జరిగింది. ఆ గ్రామస్తులందరి కోరిక మేరకు Global Hindu Heritage Foundation ఆధ్వర్యంలో ఈ రామాలయానికి చక్కగా ఫ్యాన్లు, లైటింగ్ అందించడం జరిగింది, చక్కగా చేయడం జరిగింది. అలాగే ఈ గ్రామస్తులందరి తరపు నుంచి Global Hindu Foundation వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జై శ్రీరామ్.